ఏప్రిల్ ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు. దేవుని మహిమ యొక్క మర్మములు. మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఆరవ అధ్యాయము పద్నాలుగవ వచనము. చాలా నెలలు ప్రార్థించిన తరువాత ప్రభువు భయమును గొలుపు వర్తమానము అనుగ్రహించెను. హిందూ దేశం యొక్క అన్ని ప్రాంతములకు వెళ్లి నా నామము పెట్టుకున్న ప్రతి ఒక్కరూ అతడు విద్యావంతుడైనను విద్యాహీనుడైనను సరే ఒక పరిశుద్ధ గ్రంథపు ప్రతిని సంపాదించుకొనున్నట్లు చేయుము. వారు నా నామమును ధరించిన వారైతే తప్పక ఒక bible ప్రతివానికి ఉండవలెను. రెండవదిగా వారెట్లు దానిని ఉపయోగించుకొనవలెనో నేర్పించుము. మూడవదిగా ప్రార్థించుటకు వారికి నేర్పుము. వారి అక్కర్ల కొరకు ఎట్లు నా యొద్దకు రావలెనో నేర్పుము అని బహుతేటగా దేవుడు నాతో చెప్పెను. ఇది చాలా తేలికగా కనిపించవచ్చును. అయినను ఆ వర్తమానమునిచ్చుటకు నేను చాలా భయపడితిని. ఒక నమూనా లేకుండా భవనంను నిర్మించలేము. ఆ నమూనా మార్చివేసి నీ ఇష్టము వచ్చిన మార్పులను చేసి దానిని నిర్మించలేవు. ఇంజనీరు అనుమతి లేనిదే దానిని కట్టువారు కూలివారు మార్పులు చేయుటకు అధికారము లేదు. ప్రభువు పని కొరకు ఒక పరలోకపు ఏర్పాటు కలదని bible చూపుచున్నది. ఏ విషయంలోనైనను అవిశ్వాసులతో సహవాసము కలిగి ఉండలేము. విశ్వాసులు అవిశ్వాసులను వివాహమాడరాదని బోధకులు మిషనరీలు అనేకసార్లు చెప్పెదరు. మీరు తిరిగి జన్మించిన క్రైస్తవులైతే మీరు వివాహమాడబోవు వ్యక్తి తిరిగి జన్మించి ఉండునట్లు చూచుకొనుడి అని వారు చెప్పుదురు. అయితే కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఆరో అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాల్లోని మాటలు పైదానికంటే ఎక్కువ విశేషములను తెలుపుచున్నవి. పెండ్లి విషయమును గూర్చి మాత్రమే గాక సంఘ విషయములను గూర్చి కూడా చెప్పుచున్నవి. అవిశ్వాసులతో కలిసి పనిచేసి ఎట్లు మంచి ఫలితములను పొందగలము? అది అసాధ్యమే. ఇట్టి మిశ్రమముతో పనిచేసి దేవుని సంఘమును కట్టలేము. ఇది పనిచేయదు. యేసుక్రీస్తు ప్రభువును గూర్చి మనకున్న అనుభవము సజీవమైనదే లోతైనదే ఉన్నప్పుడు మాత్రమే మంచి పునాదిని వేయగలము. ఆయనే మూలక తలరాయి. మన సొంత ఆచారములకు భ్రమలకు అవి ఎంత మంచివైనను సరే కట్టుబడి పనిచేయలేము. దేవుని వాక్యమునకు విధేయులమగుటలోనే మనకు క్షేమము కలదు. ఎట్లు దేవునికి విధేయులమై ఆయన అధికారమునకు లోబడి సురక్షితముగా కాయబడగలము? దేవుని వాక్యమును ఖచ్చితముగా చదివి పాటించి నిర్ణయించుకొనవలెను. దేవుని సేవ కొరకు పరలోకపు ఏర్పాటు ఉందని అవిశ్వాసులతో కలిసి పనిచేస్తే ఫలితాలు అసాధ్యమని, ఎల్లప్పుడూ ఆయన వాక్యమునకు విధేయులముగా ఉండాలని ఈ పాఠం యొక్క ఉద్దేశం. ఆమేన్. Praise the Lord.